హలో అండి, నమస్తే అండి అందరికీ. నేను కథ చెప్తున్నాను. ఈ కథ విని మీరు నా ఛానల్ ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. నమస్తే అండి. కథ స్టార్ట్ చేస్తున్నాను, వింటారా? సుందరమూర్తి గారు రిటైర్ అయ్యి రెండేళ్ళు అయింది. కానీ ఆయన భార్య సుశీలకు మాత్రం ఇంకా రిటైర్మెంట్ రాలేదు. ఇంట్లో వంట పెట్టు అంతా ఆవిడదే. స్టేట్ బ్యాంక్లో ముప్పై రెండేళ్ళ సర్వీస్ పూర్తి చేసి అత్యంత నిజాయితీపరుడైన ఆఫీసర్గా పేరు తెచ్చుకున్న సుందరమూర్తి గారంటే ఆ ఊరందరికీ ఎంతో గౌరవము, అభిమానము. మూడు దశాబ్దాల క్రితం పక్కింటి సుశీలను ప్రేమించి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నాడు సుందరమూర్తి. వాళ్ళది ఎంతో అన్యోన్యమైన దాంపత్యమనే చెప్పాలి. కూతురు సుప్రియకి పెళ్లి చేశారు. మంచి సంబంధం చేశారు. అల్లుడు విజయవాడలో అడ్వకేట్, లాయర్ మాధవ్ అంటే పెద్ద పేరు. ఇంకా కొడుకులిద్దరు. పెద్దవాడు సత్యమూర్తి, వాడికి ఇద్దరు పిల్లలు, సుమంత్, సుధామలు, నాలుగు మూడు తరగతులు చదువుతున్నారు. రెండోవాడు సుధీర్, వాడికి పెళ్ళయింది. ఏదో చిన్న బిజినెస్ చేసుకుంటున్నాడు. పెద్దవాడు సత్యమూర్తి స్థానిక మున్సిపల్ స్కూల్లో టీచరు. భార్య భార్గవి వేరే ప్రైవేట్ స్కూల్లో టీచరు. రోజు వీళ్ళందరికీ వంట, క్యారేజీలు సర్దటం, ఆఫీసులకి స్కూల్కి పంపటం, పిల్లలు అలనా పాలన వగైరా బాధ్యతలన్నీ సుశీలమ్మవే. సుందరమూర్తి గారు రిటైర్ అయ్యాక ఆఫీస్ క్యారేజ్ ఒకటే తగ్గింది. ఇప్పుడు పిల్లల్ని స్కూల్లో దింపి సాయంత్రం తీసుకురావటం, బజార్ పనులు వగైరన్నీ సుందరమూర్తి గారు చూసుకుంటారు. దంపతులిద్దరూ ఈ పనులన్నిటినీ బాధ్యతగా కాకుండా అదృష్టంగా భావించి చేస్తారు. అనురాగం, ఆప్యాయత నిండిన చోట ఎంత కష్టమైన ఇష్టమే కదా. ఎప్పుడన్నా కూతురు సుప్రియ వచ్చి, అమ్మా నీకు దాదాపు అరవై ఏళ్ళు వస్తున్నాయి, ఇంకా వదినలు చేస్తారులే వంట, నువ్వు కూర్చో అంటుంటే కోడలు భార్గవి, అవునత్తయ్య నేను చేస్తాలేండి అని మొహమాటానికంటే, మీ మొహం, నాకు ఈ వయసులో ఈ మాత్రం ఎక్సర్సైజ్ అన్నా లేకుండా చేస్తారా ఏంటి? ఓపిక లేనప్పుడు ఎలాగో తప్పదు, నా పిల్లలు మనవాళ్ళకి తృప్తిగా వండి పెట్టుకొనివ్వండి అంటూ కొట్టేసి పారేస్తుంది. చిన్న కోడలికి మాత్రం ఆ మొహమాటం కూడా ఉండదు. ఏడున్నర దాటితే కానీ లేవదు. అత్తగారు ఇచ్చిన చిక్కటి కాఫీని మొగుడు అందిస్తే తాగి పేపర్ చదువుతూ అలా అలా కాలక్షేపం చేసేస్తుంది. టీవీలు, సీడీలు తన ప్రపంచమే వేరు. కొత్త పెళ్లి కూతురు కదా, ఏవోయ్ సుశీల, చిన్న కోడలికి అన్నీ అలా బెడ్రూమ్లోకి పంపిస్తుంటే పని ఎలా అలవాటు అవుతుందో, నెమ్మదిగా నేర్పు అని సుందరమూర్తి గారు అంటుంటే, అబ్బా మీకేం తెలీదు, మీరు ఊరుకోండి, పసిపిల్ల పాపం, ఇంకా పెళ్ళే మూడు నెలలైనా కాలేదు, మధ్య మీ హడావిడేమిటి అంటుంది సుశీలమ్మ.
గుర్తుందా, నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన తొలి రోజు రాత్రే పది మందికి వంట చేసి పెట్టావు. ఆ రోజులు ఈ రోజులు ఒకటేనా? మీరుండండి, సుశీలమ్మ గారి సమాధానం. నానమ్మ యూనిఫామ్ వెయ్యి అంటూ పరిగెత్తుకొచ్చారు సుమంతు సుధామలు. మళ్ళీ వాళ్ళ హడావిడిలో పడిపోయారు భార్యాభర్తలిద్దరూ. అమ్మ బాయ్ అని కొడుకంటే మావయ్య వెళ్ళొస్తానంటూ కోడలు, భార్యాభర్తలిద్దరూ బండి మీద వెళ్ళిపోయారు. పిల్లల్ని స్కూల్లో దింపి అటునుంచి లైబ్రరీకి వెళ్ళి రిటైర్ అయ్యే మిత్రులతో ఒక గంట కాలక్షేపం చేసి పదింటికి వస్తాడు సుందరమూర్తి. మంచి కాఫీ కావాలోయ్ అరుచుకుంటూ వస్తాడు. డాక్టర్ గారు వద్దన్నా మీకు ఈ కాఫీ పిచ్చి మాత్రం వదలదు అంటూ విసుక్కుంటూనే బ్రహ్మాండమైన ఫిల్టర్ కాఫీ ఇస్తుంది సుశీలమ్మ. స్నానం, పూజ, భోజనం, ఓ గంట టీవీ, ఓ రెండు గంటల నిద్ర. మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావటం, ఇంటికొచ్చాక వాళ్ళ చేత హోంవర్క్ చేయించడం, ఆడుకోవటం వగైరా ముద్దు మురిపాలతోనే సుందరమూర్తికి రోజు గడిచిపోతుంది. సుశీలమ్మకి ఇంటి పని, వంట పని వగైరాలతో మధ్యాహ్నం ఓ గంట కునుకు తీసే ఖాళీ కూడా ఉండదు. సుందరమూర్తికి దగ్గు, జ్వరం. ఫ్యామిలీ డాక్టర్ శ్రీనివాసరావు దగ్గరికి వెళ్తే ఏవో మందులు ఇచ్చాడు. జ్వరం తగ్గకపోగా మన్నాడు మరింత తీవ్రమై నూట మూడు దాటింది. దాంతో వేరే నర్సింగ్ హోంలో చేర్పించారు. బ్లడ్ టెస్ట్ చేయబోతుంటే ఒకసారి కంప్లీట్ చెకప్ చేయండి డాక్టర్ సుందరమూర్తి గారు అడుగుతారు. డాక్టర్ ఓకే అని మొత్తం టెస్టులన్నీ చేస్తారు. వైరల్ ఫీవర్కి మందులు ఇచ్చి మన్నాడు ఉదయం డిశ్చార్జ్ చేస్తారు. డాక్టర్ నా రిపోర్ట్స్ అని అడుగుతాడు సుందరమూర్తి. సాయంత్రం అన్నీ వస్తాయి, ఇంటికి పంపిస్తానండి అన్నారు డాక్టర్. కొడుకు సత్యమూర్తి ఆటోలో ఇంటికి తీసుకెళ్ళాడు. ఆ సాయంత్రం రిపోర్ట్స్ కోసం హాస్పిటల్కి వెళ్ళిన సత్యమూర్తికి డాక్టర్ చెప్పిన వార్త విని గుండెలు అదిరిపోయాయి. తన తండ్రికి హెచ్ఐవి పాజిటివ్ అన్న వార్తని జీర్ణించుకోలేకపోయాడు. ఆ విషయాన్ని మళ్ళీ అడిగి కన్ఫర్మ్ చేసుకోవాలన్న ఆలోచన కంటే తన భార్య పిల్లలకి ఆ వైరస్ అంటుతుందన్న భయం తనకి వెన్నెల్లో చలి పుట్టించింది. వెంటనే భార్యకు ఫోన్ చేశాడు. భార్గవి, అర్జెంటుగా పిల్లలిద్దరిని తీసుకొని మన బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకో, నేను పది నిమిషాల్లో అక్కడ ఉంటాను. భార్య రెస్పాన్స్ కోసం కనీసం చూడకుండా, బ్లడ్ రిపోర్ట్స్ కూడా తీసుకోకుండా ఆగమేఘాల మీద ఇంటికి పరిగెత్తాడు. పిల్లల్ని లాలిస్తూ గోరుముద్దలు తినిపిస్తున్న అత్తమామల నుంచి వాళ్ళని లాక్కొని బెడ్రూమ్లోకి పరిగెత్తి తలుపేసుకున్న భార్గవిని చూసి ఆశ్చర్యంతో నిలుచుండిపోయారు సుశీల, సుందరమూర్తి. ఏంటండి ఇది? ఏమైందండి? కోడలేంటి ఇలా ప్రవర్తిస్తోంది? కొంపదీసి ఏమన్నా చేసుకోదు కదా? సుశీలమ్మకి కంగారు, భయం. అమ్మ భార్గవి, ఏమైందమ్మా, తలుపుతీ అని సుందరమూర్తి గారు అంటుంటే తాతయ్య తాతయ్య తలుపుతీ అటు నుంచి మనవలు ఏడుస్తున్నారు.
నాకేం కాలేదు, మరో ఐదు నిమిషాల్లో మీ అబ్బాయి వస్తారు, ఓపిక పట్టండి అంటున్న భార్గవి మాటల్ని వింటూ అయోమయంగా నిలబడిపోయాడు సుందరమూర్తి. పరుగు పరుగున వచ్చిన సత్యమూర్తి, అమ్మా అర్జెంటుగా ఈ మనిషిని బయటకు తీసుకెళ్ళు, ప్లీజ్ వెళ్ళు, చేతులెత్తి దండం పెట్టాడు. కొడుకు విచిత్ర ప్రవర్తనకి భార్యాభర్తలిద్దరూ కలవరపడ్డారు. ఏమైందిరా, పొద్దుటిదాకా బాగానే ఉన్నావుగా అంటున్న తల్లితో, నేను బాగానే ఉన్నాను తల్లి, బాగోలేనిది మీ ఆయనకి కటువుగా అన్నాడు. జీవితంలో మొట్టమొదటిసారి తండ్రిని మీ ఆయన అని తల్లితో సంబోధిస్తున్న కొడుకు ఒళ్ళు జలధరించింది సుశీలకి. చెప్పరా, ఏమిట్రా, ఆయనకి ఏమైందిరా? ఆయనకి ఆయనకి ఎయిడ్స్ అంటమ్మా, ఇప్పుడే బ్లడ్ రిపోర్ట్లో తేలింది. ఆ మాట వినగానే కాళ్ల కింద నేల గిర్రును తిరిగినట్టే తూలి పడిపోయింది సుశీల. సుందరమూర్తి స్థాణువైపోయాడు. పిల్లలిద్దరినీ బెడ్రూమ్లోనే బంధించి బయటకు వచ్చింది కోడలు భార్గవి. పడిపోయిన సుశీల దగ్గరికి వెళుతున్న భర్తతో, ఏమండి ఆగండి, ఆయన ఆ పాడు రోగాన్ని ఆవిడికి పాటికి అంటించే ఉంటాడు. భార్య హెచ్చరికతో ఆగిపోయాడు. ఇన్నేళ్లుగా తమ కోసం, తమ అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించిన తల్లిదండ్రులు ఈనాడు అంటరాని వారయ్యారు. పొండి, బయటికి పొండి, మేము మా పిల్లలు నాలుగు నాళ్ళు చల్లగా ఉండాలంటే ఇంక మా వైపు చూడకండి, మీకు దండం, వెళ్ళండి. సత్యమూర్తి మాట్లాడే ఒక్కొక్క మాట శూలల్లా తగులుతుంటే అడుగులో అడుగేసుకుంటూ భార్య మొహం మీద నీళ్లు చల్లి లేపి బయలుదేరి సుశీల అంతవరకు అనగలిగాడు బాధగా సుందరమూర్తి. సుందరమూర్తిలోని అణువణువు ఆయనకన్నా ఎక్కువగా తెలిసిన సుశీల లోపల బట్టలు సర్దుకోవటానికి బయలుదేరింది. ఆగు తల్లి ఆగు, అన్నీ ముట్టేసుకోకు, నేను ఇస్తాను అంటూ ఒక పాత సూట్ కేసులో ముసలాళ్ళిద్దరు బట్టలు కర్రతో తీసి పడేసి సూట్ కేసు ఎత్తి విసిరేసింది చిన్న కోడలు సునంద. అప్పుడే బయట నుంచి ఇంట్లోకి వస్తున్న చిన్న కొడుకు, అన్నయ్య ఎందుకింత గోల, ఆ అవుట్ హౌస్లో పడుండమనరాదు ఈ రాత్రికి? దేశంలో ఇలాంటి ఎయిడ్స్ రోగుల కేంద్రాలు చాలానే ఉన్నాయి, ఓ దాంట్లో రేపు పడేస్తే పోలా అసహ్యంగా చూస్తూ అన్నాడు సుధీర్. నాకెప్పుడో అనుమానం వచ్చింది, ఈయన ఇలాంటిదేదో అంటించుకొని కొంపలార్పుతాడని. ఛ! ఆ మధ్య వరుసగా వారం రోజుల పాటు ప్రతిరోజు రాత్రి పన్నెండు దాటాక కొంపకు చేరటం, దసరా నవరాత్రుల్లో బుర్రకథలు హరికథలు అంటూ సాని కొంపల మీద పడి తిరగటం, చీచి పెద్ద కోడలు భార్గవి విసుర్లు. అరవై ఏళ్ళు దాటిన సిగ్గులేదు వెదవ బతుకు సత్యమూర్తి కసుర్లు. ఇంకా నోరు మూయండి, ఆయన్ని ఇంకొక మాట అన్నారంటే మీ నాలుకలు తెగ్గొస్తాను. ఆ మాటకొస్తే ఈ ఇంట్లోంచి ముందు బయటికి పోవాల్సిన వాళ్ళు మీరు. జన్మలో తొలిసారిగా ఉగ్రరూపం దాల్చిన భార్య సుశీలను పొదివి పట్టుకొని పోదాం పద అంటూ నడిపించుకుంటూ సూట్ కేసు ఈడుస్తూ బయటికి నడిచాడు సుందరమూర్తి.
అర్జెంటుగా మీ చెల్లెలు సుప్రియకు ఫోన్ చేయండి, లేకపోతే అక్కడికి పోయి వాళ్ళ బ్రతుకులు కూడా నాశనం చేస్తారు వీళ్ళు. అక్కడికి వీళ్ళ బ్రతుకులేదో నాశనమైపోయినట్లు మాట్లాడుతున్న చిన్న కోడలి అరుపులు వింటూ బాధగా సాగిపోయారు ఆ దంపతులు. ఏమండి, ఏం చేద్దామండి, ఎక్కడికి వెళ్దాం? దీనంగా బోరుమంటున్న సుశీలమ్మతో ముందు హాస్పిటల్కి వెళ్దాం పద అంటూ కదిలాడు సుందరమూర్తి బరువెక్కిన గుండెతో. సుందరమూర్తి గారు రిటైర్మెంట్ నాడే ఇల్లు, ఎనిమిది ఎకరాల పొలం కూతురికి, ఇద్దరు కొడుకులకి తన తదనంతరం సమానంగా చెందేలా విల్లు రాసి అందరికీ తలో ఒక జిరాక్స్ కాపీ ఇచ్చాడు. ముప్పై ఏళ్ల సర్వీస్లో ప్రతి చెమట చుక్క పిల్లల కోసమే దారిపోసి పైసా పైసా కూడబెట్టి కష్టార్జితంగా ఒక పెద్ద ఇల్లు, ఎనిమిది ఎకరాల పొలము సంపాదించాడు ఆయన. కూతురి పెళ్లి కోసం తను తిరిగిన తిరుగుళ్ళు, కొడుకుల చదువులు, తర్వాత ఉద్యోగాల వేటలో తను పడ్డ కష్టాలు ఒక్కొక్కటి గుర్తుకొచ్చి కళ్ళు చెమర్చాయి సుందరమూర్తికి. మేరు పర్వతం లాంటి మనిషి, ఉన్నత వ్యక్తిత్వం కలిగి ఎన్నో ఉన్నత విలువలున్న తన భర్తని కన్న కొడుకులు, ఇంటి కోడళ్ళు ఈటెల్లాంటి మాటలతో గుచ్చిన వైనాన్ని జీర్ణించుకోలేకపోతుంది సుశీలమ్మ. నెమ్మదిగా హాస్పిటల్కి చేరారు. హాస్పిటల్లో స్టాఫ్ పరిగెత్తుకొచ్చారు. సారీ సుందరమూర్తి గారు, డాక్టర్ గారు ఇప్పుడే మీ ఇంటికే వెళ్ళారు, కూర్చోండి అన్నారు. ఎందుకు అని అడిగాడో లేదో కూడా తెలియని స్థితిలో నిస్త్రాణంగా అలా పడుండిపోయాడు. స్టాఫ్ సుశీలమ్మకు అసలు విషయం చెప్పారు. సుందరమూర్తి ఇంటికెళ్ళిన హాస్పిటల్లో స్టాఫ్, డాక్టర్ అందరూ కూడా, సారీ మిస్టర్ సత్యమూర్తి, మా హాస్పిటల్ తరపున మీకు క్షమాపణ చెబుదామని వచ్చాం అన్నాడు డాక్టర్. ఏమైంది డాక్టర్? కంగారుగా అన్నాడు సత్యమూర్తి. సుందరరామూర్తి అన్న వ్యక్తి బ్లడ్ రిపోర్ట్స్ సుందరమూర్తిగా భ్రమించి మా ల్యాబ్ టెక్నీషియన్స్ ఇచ్చిన రాంగ్ రిపోర్టు ఓ గంట క్రితం మీ ఫాదర్కి హెచ్ఐవి పాజిటివ్ అని నాతో చెప్పించింది. It's an error, grave error, I am terribly sorry. మీ ఫాదర్కి కూడా చెప్పండి, ఆయన ఇక్కడ లేరనుకుంటాను. ఆయనకి మా అందరి తరపున మరీ మరీ క్షమాపణ కోరుకుంటున్నాం అంటూ డాక్టర్స్ వెళ్ళిపోతారు. అక్కడున్న నలుగురికి మాట పడిపోయింది. పిల్లలిద్దరూ మాత్రం తాతయ్య హాయ్, మా తాతయ్య గ్రేట్, హాయ్ హాయ్ అంటూ కేరింతలు కొట్టారు. ఆ అరుపులకి ఇంటిల్లిపాది షాకులోంచి కోలుకున్నారు. తొందరపడి నోటికొచ్చినట్లల్లా మాట్లాడి బంగారం లాంటి అత్తమామల్ని దూరం చేసుకున్నామే అనుకున్నారు. రేపటి నుంచి వంట ఎవరు చేస్తారు? ఇంటి చాకరీ అంతా ఎవరు చేస్తారు? పిల్లల్ని స్కూల్కి ఎవరు తీసుకెళ్తారు? ఇలా వేసుకుంటూ పోతే జవాబు లేని అనేక ప్రశ్నలు కోడళ్ళిద్దరికీ ఒళ్ళు జలధరించింది. అందుకే కనీసం హాట్ హౌస్లోనన్నా ఉంచమన్నాను. మా ఆవిడ మాత్రం పనిచేయదు సుధీర్ అంటుంటే, అయినా బావగారు ఇద్దరూ టీచర్లు అయి ఉండి ఏం తొందరపాటండి, చిన్న కోడలు సునంద రివర్స్ అయింది.
భార్గవి కూడా సత్యమూర్తిని తిట్టిపోసింది. ఏమండి, ఏం పనులండి? విషయం పూర్తిగా తెలుసుకోకుండా నానా గందరగోళం చేసి పారేశారు అరగంటలో. రేపు ఈ పనులన్నీ ఎవరు చేస్తారు? ఇవన్నీ తలుచుకుంటే చాలా భయం వేస్తుంది కూడా. ఏమీ కంగారు లేదు, ఎలాగో మళ్ళీ వాళ్ళ కాళ్ళ మీద పడి వెనక్కి తీసుకొద్దాం. ఈ ఇల్లు పొలం ఎలాగో మన పేరునే విల్లు రాశారు కదా, భయపడకండి. సత్యమూర్తి అభయం ఇస్తూ ఉంటే చెంప చెల్లుమనిపించింది అప్పుడే వచ్చిన తల్లి సుశీలమ్మ. సిగ్గుతో తలదించుకున్నాడు. నానా వచ్చారా? కపట ప్రేమను నటిస్తున్న రెండో కొడుకు చెంప కూడా సుశీల దెబ్బకి పేలిపోయింది. అత్తగారి రౌద్ర రూపాన్ని కనీసం కన్నెత్తైనా చూడలేక భర్తల చాటుకు చేరారు కోడళ్ళిద్దరూ. ఒక్కసారిగా సుందరమూర్తి గొంతు అక్కడ కంగున ప్రతిధ్వనించింది. విల్లు మారుస్తున్నాను, ఈరోజే మారుస్తున్నాను. హెచ్ఐవి పాజిటివ్ అన్న రిపోర్టు రాగానే అది ఎయిడ్స్ అని నిర్ధారించి ఒక్క గంటలో ఏళ్ల తరబడి ఉన్న అనురాగం, ఆప్యాయత, ప్రేమాభిమానాల్ని తుంగలో తొక్కి పచ్చి సంకుచితంగా తయారయ్యి సుహృతాద్భవ వాతావరణాన్ని విషపూరితము చేసే కొడుకులు కోడళ్ళు ఉన్న ఈ లోకాన్ని ఇంత నగ్నంగా చూడగల అదృష్టం ఈ ప్రపంచంలో నాకు మాత్రమే కలిగింది. అందుకే ఆ వ్యాధిగ్రస్తుల శరణాలయానికి నా ఆస్తిని మొత్తం దారదత్తం చేస్తూ ఇప్పుడే విల్లు మారుస్తున్నాను సుందరమూర్తి ప్రకటించాడు. కొడుకులు కోడళ్ళు అవాక్కే చూస్తున్నారు. ఆయనకొచ్చే పెన్షన్తో మా ఇంట్లో, అవును ఈ మా ఇంట్లో హాయిగా బ్రతుకుతాం. మీ దారిన మీరు చూసుకోండి. గెట్ అవుట్, పొండి. ఇకనైనా మనుషులుగా బ్రతకడం నేర్చుకోండి. దేవుళ్ళలాంటి మీ నాన్నని పూజిస్తూ బతకండి. మీ మనసుకు పట్టిన ఎయిడ్స్ని ముందు వదిలించుకోండి. మీ కన్నీళ్లతో ఆ మహానుభావుడి కాళ్ళు కడిగినా మీ పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. పొండి, గెట్ అవుట్. హిస్టరీగా అరుస్తున్న భార్య సుశీలను గర్వంగా తృప్తిగా చూశాడు సుందరమూర్తి. హలో, నచ్చిందా అండి కథ మీకు? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఎప్పుడూ ఆదరిస్తూ ఉంటారని కోరుకుంటూ నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. నమస్తే అండి.